స్పష్టత వచ్చిన దాకా నువ్వు లేవద్దు ప్రార్థన మానవద్దు అదే అంశం కోసం నువ్వు ప్రేర్ చేయాలి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నావు ఉదయం సాయంత్రం రెగ్యులర్గా నువ్వు చేసే ప్రార్థనలు నువ్వు చేస్తావు ఒక టైంని దాన్ని కేటాయించి అచ్చంగా అదే అంశం కోసం ప్రార్థన చేయాలి ఉద్యోగం నాకు కావాలి నేను నా ఫ్యామిలీని ఎలా బతికించుకోవాలి నాకు తెలియదు ఈ అంశం కోసం నేను చేస్తున్నా ఇప్పుడు అది భర్త మారాలి ఆయన రక్షింపబడాలి ఉదయం సాయంత్రం చేసే అంశాలు రెగ్యులర్గా చేసాయి చేసాయి భర్త కోసం అచ్చంగా ఆ పేరు దేవుని ముందు పెట్టి అతని సంగతి ఏందని కూర్చో ఆ సంగతి అటో ఇటో తేలిందాక మాత్రం ఆ పట్టు వదలొద్దు ఇక నువ్వు అప్పుల సంగతి అంటావా ఇంట్లో గొడవల సంగతి అంటావా ఇక నువ్వు ఏ ప్రయత్నం కోసం ఏ దాని గురించి నువ్వు అడగాలనుకున్నావో పర్టికులర్ అంశం విషయంలో మాత్రం నువ్వు మళ్ళీ అటు ఇటు పోకుండా ఆ పాయింట్ మీద కూర్చో నువ్వు దేవుని ముందు ఎంతమందికి అర్థమైంది మళ్ళీ చెదిరిపోవద్దు అన్నంశాల కోసం చేయాలి కదా అన్నయ్య అంటే పొద్దున్న చేయి సాయంత్రం చేయి నీకు ఇంట్రెస్ట్ ఉంటే దేవుడు నీకు ప్రేరణిస్తే కానీ నువ్వు ఎదుర్కొంటున్న శోధనల విషయంలో మాత్రం దానికి ఒక ప్రత్యేక సమయం కేటాయించి రోజు దాన్ని గురించినటువంటి విన్నపం అయితే దేవుని ముందుకు నీ దగ్గర నుంచి వెళ్ళాలి అంటే ఒక గురి కలిగిన ప్రార్థన అంటారు దాన్ని ఈ విషయం నాకు బయలుపరచమని కూర్చున్నాడు దానియలు దానియలు గ్రంథం పదో అధ్యాయంలో దానియాలు నాకు ఒక దర్శనం వచ్చింది దాని భావం చెప్పు అని కూర్చున్నాడు కానీ ఇంక వేరే విషయాలు ఏమి అడగల అడిగినట్టు ఉంటే నాకు చెప్పండి ఏమయ్యా కానీ మనం ప్రార్థన అనిపోతే పోతే ఏం చేస్తాం ముందు ఇక ఎక్కడెక్కడ అన్నీ తీసుకొచ్చి ఎకరు పెట్టి ఆ మేన్ అంటాం అడ్రస్ లేకుండా పరిగెత్తుతాం అవునా కదా మన ప్రార్థనలు ఇలా ఉంటాయి కానీ దానియలు ప్రార్థన అలా ఉండదు ఏదైతే అంశం ముందు పెట్టుకున్నాడో దాని సంగతి తేలిందాగా కూసుంటాడు నిబంధన దగ్గర కళ వచ్చింది కల మర్చిపోయాడు ఆ కల దెబ్బకి అదురుపోయాడు మర్చిపోయాడు అంటాడు తన ఆస్థానంలో ఉన్న వాళ్ళని పిలిచి రే భాయ్ మీరందరూ మంచి పనోళ్ళు కదా పండితులు కదా నాకు ఒక కళ వచ్చింది కళ ఏందో గుర్తులేదు ఆ కళ చెప్పాలి దాని అర్థం కూడా చెప్పాలి మీరు అంటాడు మరి బాబా కళ చెబితే అర్థం చెబుతాం కలగన్నది నువ్వు మేం కాదు ఏం కనపడిందో ఏం వచ్చిందో నువ్వు చెప్పాలి చెబితే దాని యొక్క మర్మం ఏదో మేము చెప్తాం అంతేగా నువ్వు కలగని ఆ కళ ఎందుకు మమ్మల్ని చెప్పమంటే మేము కనలేదు ఆ కళ దేవుడు తప్ప దీనికి సమాధానం ఎవరు ఇవ్వలేరు మహారాజా అన్నారు అట్టయితే ఎందుకు మిమ్మల్ని మేపటం ఆస్థానంలో మొత్తాన్ని వేసేయమన్నాడు ఇట్టి శాసనం దానియలకు కూడా తెలిసింది తెలిసినప్పుడు అధికారి దగ్గరికి వెళ్ళి రాజుగారు పర్మిషన్ ఇస్తే కొంచెం టైం ఇస్తే రాజుగారు కన్నా కళ దాని భావం రెండు నేను చెప్తాను అన్నాడు దానియలు ఆ పర్మిషన్ తీసుకొని వెళ్ళి ఆ కళ దాని యొక్క భావాన్ని గురించి అడిగాడా లేకపోతే ఎక్కడెక్కడ సంగతులన్నీ విజ్ఞాపన చేశాడా ఒక్కసారి ఆలోచించండి అసలు పాయింట్ మీద మనసు పెట్టాడా లేకపోతే ఎక్కడెక్కడ అని అడిగాడా ఏదైతే పాయింట్ పెట్టుకున్నాడో దాని సంగతి తేలిందాక ఇంకో దానికి పోడు అది దానియులు పద్ధతి ఏసయ్య ప్రార్థించినా అంతే భక్తులు ఎవరు ప్రార్థించినా అంతే ఇది మనకు తెలియదు ప్రార్థన అని మోకాళ్ళేసి ఇక ఎక్కడెక్కడ మనకు అన్ని తీసుకొచ్చి అడిగేదో కుప్ప ముందు పోసేది ఆయన ముందు ఏ సునామాలు అడుగుతున్నాం తండ్రి తెగి లేకపోతే లేదు ఏ సునాములమెన్ హో అని లేచిపోతారు ప్రార్థన అనగానే ఎక్కడెక్కడ అన్ని తీసుకొచ్చి ఒక కుప్ప పోయాలనేదే మనకు తెలిసింది కానీ ఒక అంశం కోసం పర్టికులర్గా దానికోసమే కూర్చోవాలన్న విషయం తెలియదు కానీ మీరు దాని చూడండి అట్లా కూర్చున్నాడు ప్రతి విషయాన్ని గురించి అలాగ భక్తుల్ని మీరు పరిశీలించండి బైబుల్లో ఇప్పుడు ఎస్తేరం ఉంది ఎస్తే రాజుతో నీవు మాట్లాడమని ప్రార్థన చేసి ఉంటుందా ఇంకేమేం చేసి ఉంటుంది నేను వెళ్తున్నాను నేను వెళ్ళి రాజు ముందు నిలబడ్డప్పుడు రాజు తన దండమును నా వైపుకి చూపి నన్ను బ్రతకనియాలి హామానుగాడి దినం చేయాలి దేవునికి స్తోత్రం రాజు నన్ను బ్రతకనియాలి హామానుగాడికి పెండం పెట్టాలి సో నాకు సహాయం చేయరావు అని మూడు రోజులు ఫాస్టింగ్ ఉండి కోసాడి అదే పాయింట్ బైబిల్లో మీరు పరిశీలించండి ఒక విషయాన్ని వారు ముందు పెట్టుకొని దానికోసం ప్రత్యేకంగా సార్వత్రికంగా అన్ని అంశాల కోసం చేసే ప్రార్థన సమయం అది వేరు అది చేయి ఆ విజ్ఞాపనకు ఆ విజ్ఞాపన వెళ్ళాలి అది ఆగకూడదు అన్నీ కలిపి చేస్తాంగా రాజుల కొరకు అధికారుల కొరకు దేశం కొరకు నశించిపోతున్న ఆత్మల కొరకు సంఘాల కొరకు సేవకుల కొరకు వారి సాక్ష్యాల కొరకు కుటుంబాల కొరకు మన కోసం ఎన్ని చేస్తారుగా వాటి నాపోద్దు మళ్ళీ అది అది కంటిన్యూ అవ్వాల తర్వాత నువ్వు ఏ ఏ విషయాలలో ఇబ్బంది ఎదుర్కొంటున్నావో లేకపోతే నీకు సంబంధించిన వారు వేటిని ఎదుర్కొంటున్నారో ఒక రోగికి స్వస్థత కూడా దేవుడిస్తాడు ఉదాహరణకి మీ ఇంటి పక్కన ఎవరో ఒక ఆయన బా పేషెంట్ అయి ఉన్నాడు ఇబ్బందిగా ఉన్నాడు నేను చెబుతున్నా పట్టుదల బట్టి కూర్చో అదే నేమ్తో ఆ పర్సన్ విషయంలో నువ్వు సమాధానం నీ ప్రభావాన్ని కూర్చో నువ్వు దేవుని గోజాడు అదే పాయింట్ పెట్టుకొని అది అటో ఇటో తేలిందా గోజాడు ఖచ్చితంగా ఏదో ఒక రిజల్ట్ దేవుడి ఇస్తాడు నీకు